Hi friends, welcome to Pavan Vihari channel. ఈ రోజు మనం కనిగిరి సట్టుబావి గురించి తెలుసుకోబోతున్నాం. పదండి వెళ్దాం. లొకేషన్ మనం చూసుకున్నట్లయితే కనిగిరి నుంచి పొదిలికి వెళ్ళే హైవే రోడ్లో దేవేంద్ర నగర్ విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ నుంచి మనం సట్టుబావికి చేరుకోవచ్చు. ఓకేనా? మనం చూసుకున్నట్లయితే మనం సట్టుబావికి వెళ్ళే దారిలో మనకు ప్రకృతి యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం మనం చూసుకోవచ్చు. ఆ కెమెరామెన్ పవన్ కళ్యాణ్ కూడా ఆ దృశ్యాలను బహు అద్భుతంగా అతను చిత్రీకరిస్తున్నారు. మీకు ఇటువంటి వీడియోస్ మన పవన్ విహారీ ఛానల్లోనే మీకు దొరుకుతాయి. దయచేసి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, దీన్నే మనం కనిగిరి కొండ అని అంటాము. ఈ కొండలో మనకి కాటమరాజుకు సంబంధించినటువంటి ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు మనకు కనిపిస్తాయి. మనం దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో వరకు మనం ఫ్రెండ్స్ మొదటిగా మనం చూసుకున్నట్లయితే దీన్ని కొత్త బావిని అంటారు. మనం సట్టుబావికి వెళ్ళాలంటే మొదటిగా మనం కొత్త బావి దగ్గరికి వెళ్ళాలి. దీన్ని 20 సంవత్సరాల క్రితం వరకు దీన్ని ప్రజలు వాడుతూ ఉండేవాళ్ళు. దీనిని బ్రిటిష్ వాళ్ళు నిర్మించినట్టు మనకి చరిత్ర చెబుతుంది. పదండి వెళ్దాం, దీన్ని మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది దీనిని కొత్త బావి అని అంటారు. మీరు చూసినట్లయితే దీన్ని వాడుకలో లేకపోవడం వల్ల మనకి చుట్టుపక్కల ఈ ముళ్ళ కంపలు ఇవన్నీ మొత్తం మొలిచాయి. దీన్ని వాడకపోవడం వల్ల దీంట్లో మనకి వ్యర్థ పదార్థాలు అన్నీ వేసేశారు ప్రజలు. దయ తలిచి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీ పవన్ విహారీ ఛానల్ నుంచి మేము కోరుకుంటున్నాము. మనం చూసుకున్నట్లయితే కొత్త బావి నుంచి కరెక్ట్గా 20 మీటర్ల దూరంలో మనకి సట్టుబావి కనిపిస్తుంది. పదండి వెళ్దాం. జాగ్రత్తగా రావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇటు చుట్టుపక్కల మనకి పాములు సంచరించే ఛాన్స్ కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దీన్నే సట్టుబావిని అంటారు. దీనిని మన కనిగిరిని పరిపాలించినటువంటి కాటమరాజు గారు దీన్ని నిర్మించారు. దీన్ని 13వ శతాబ్దంలో నిర్మించినట్టుగా మనకి చరిత్ర చెబుతుంది. దీనిని కాటమరాజు గారు ఆ రోజుల్లో ప్రజల నీటి అవసరాల కోసం, త్రాగునీటి కోసం చేసినట్లు మనకి చరిత్ర చెబుతుంది. మెయిన్గా ఈ బావిని నిర్మించడం దేనికోసం అంటే ప్రజల యొక్క త్రాగునీటి కోసం అప్పట్లో మన కాటమరాజు గారు దీన్ని నిర్మించారు. ఇది ఊటబావి అవడం వల్ల మనకి కనిగిరిలో చుట్టుపక్కల కరువు వచ్చినప్పుడు కూడా మనకి ఈ బావిలో మనకి నీళ్ళు అనేది అలానే ఊరుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఈ నీరు ఒకసారి తాగి చూద్దాం. చూసుకున్నట్లయితే మనము ఈ బావి యొక్క శిలాఫలకాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. దీని యొక్క దుస్థితి మీకు ఎలా కనిపిస్తుందంటే చుట్టుపక్కల మనకి ఈ పిచ్చి మొక్కలు మొలిచి దీన్ని ఎవరు పట్టించుకోని పరిస్థితి ఉంది. దీనిని మనం ఆర్కియాలజిస్ట్ వీళ్ళు కనుక దీన్ని పరిశోధించినట్లయితే దీని యొక్క చరిత్ర మన భావి భావి తరాలకు మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. ఈ సట్టుబావి యొక్క నీళ్లు మన పూర్వీకులు తాగినప్పుడు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఇటువంటివి లేకుండా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మనం ప్రజెంట్ జనరేషన్లో చూసుకున్నట్లయితే మనకి సాగర్ వాటర్ అలాగే మినరల్ వాటర్ తాగడం వల్ల మనకి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు రావడం, కాళ్ళలో గుజ్జరిగిపోవడం ఇలాంటి సమస్యలు మనం చూస్తూ ఉంటాము. సో ప్రభుత్వం కూడా ఈ నీటి యొక్క ఉన్నటువంటి ఔషధ గుణాలను వాళ్ళు పరిశోధించి వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు చూడొచ్చు, నీరు మనకి కొబ్బరి నీరు వలె స్వచ్ఛంగా తెల్లగా తేటగా ఉంది ఫ్రెండ్స్. మనం ఈ వీడియోలో సత్తుబావి యొక్క చరిత్రని, దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నేను ముందు వీడియోలలో కనిగిరి యొక్క చరిత్రను, కాటమరాజు యొక్క కోటను, గడపను ఇటువంటి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే please subscribe to Pavan Vihari channel. Thank you friends.